Welcome to Navata T V. ఈరోజు వార్తా విశ్లేషణలో భాగంగా ఈనాడు పేపర్లో రాష్ట్రపతి గవర్నర్ గవర్నర్లకు కోర్టు గడువు విధించలేవు, బిల్లుల సమ్మతితో తీవ్ర జాప్యాన్ని ఆమోదంగా భావించాలన్నంటూ రాజ్యాంగంలో లేదు. రాష్ట్రపతి ప్రశ్నలకు ధర్మాసనం సమాధానాలివి. అధికరణం రెండు వందల కింద బిల్లు సమర్పించినప్పుడు గవర్నర్ ముందున్న రాజ్యాంగం మార్గాలేంటి? బిల్లులపై గవర్నర్ తన ముందున్న మార్గాలను ఎంచుకోనప్పుడు మంత్రిమండలి సలహా సూచనల మేరకు నడుచుకోవాలి. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి. అరవింద్ కుమార్ విచారణకు డిఓపి పచ్చజెండా ఊపగానే అభియోగ పత్రాలు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత విచారణ ఎదుర్కోనున్న తొలి మాజీ మంత్రి కేటీఆరే. కొలువుదీరిన నితీష్ ప్రభుత్వం. మోదీ, అమిత్ షా, నడ్డా, చంద్రబాబు సహా ఎన్డీఏ నేతలు హాజరు. ఇరవై ఆరు మంది మంత్రుల ప్రమాణ స్వీకారం. సన్న బియ్యంతో సత్ఫలితాలు. రీసైక్లింగ్ తగ్గింది, బియ్యం ధరలు స్థిరపడ్డాయి. దేశమంతటా ఈ పథకాన్ని విస్తరించాలి. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషికి జ్ఞాపిక అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి. ఇది పోలీస్ శాఖ అసమర్థత. ఫిర్యాదుకు రిమాండ్ నివేదికకు పొందలేనంత. బండి సంజయ్పై పదో తరగతి ప్రశ్నాపత్రం లీక్ కేసు కొట్టివేసిన హైకోర్టు. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు. డిసెంబర్ మూడో వారం కంటే ముందే నిర్వహణ. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున షెడ్యూల్. నేడు తేదీల ఖరారు అవకాశం. ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో జిల్లాల్లో రిజర్వేషన్ ఖరారు. కలెక్టర్లతో ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్. రిజర్వేషన్లు యాభై శాతం, ఎస్సీ ఎస్టీలకు ఇరవై, జనాభా ప్రతి ప్రతిపాదిక బీసీలకు రెండు వేల ఇరవై నాలుగు కులగణన సర్వే ప్రామాణికం. రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలు. ఇక్కడ కూడా మనకు ఆంధ్రజ్యోతి చూసుకుంటే కేటీఆర్ విచారణకు అనుమతి. ఏసీబీకి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పచ్చజెండా. ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం. ఛార్జిషీటు దాఖలుకు ఏసీబీ సన్నాహాలు. రేవంత్ ఆదేశించారు, గవర్నర్ పాటించారు. ఇదంతా కాంగ్రెస్ బీజేపీ కుట్ర బీఆర్ఎస్. కాంగ్రెస్ సర్కారు కక్ష సాధింపులకు పోదు, చట్టప్రకారమే విచారణ మహేష్ గౌడ్. రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు తగదు. బిల్లులపై గవర్నర్లు సొంత విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చు. గవర్నర్లు, రాష్ట్రపతి తమ విధుల నిర్వహణలో కోర్టులకు జవాబుదారీ కాదు అని చెబుతున్న ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ కోర్టులో శిరోధార్యం. కానీ గవర్నర్లకు ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద నిర్ణయం తీసుకోవడంలో సుదీర్ఘంగా ఏ చర్చ లేకుండా ఉంటే కోర్టులకు ఉన్న పరిమిత న్యాయ సమీక్ష అధికారాన్ని వినియోగించుకోకుండా ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఫైవ్ అడ్డుకోలేదు. డెడికేషన్ కమిటీ కమి కమిషన్కు నివేదికకు ఆమోదం. బీసీ రిజర్వేషన్లపై నేడో రేపో ఉత్తర్వులు. అనంతరం జిల్లాలో జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ల ఖరారు. పంచాయతీ ఎన్నికలకు ఇరవై ఆరున షెడ్యూల్. ఆ వెంటనే నోటిఫికేషన్లు జారీ. ఎన్నికల ప్రక్రియ ఈ S E C, C S, D G P video conference. క్షేత్రస్థాయి సన్నద్ధంపై జిల్లాల అధికారుల పూర్తయిన సమీక్ష. మూడు దశల్లో ఎన్నికల నిర్వహణ. అయితే ఇక్కడ నిన్న సీఎం మాజీ సీఎం జగన్ హైదరాబాద్లో రప్ప రప్ప అని అభిమానులు సందడి చేశారు. బేగంపేట నుంచి ర్యాలీగా నాంపల్లి సిబిఐ కోర్టుకు జగన్, వైసీపీ వైసీపీ కార్యకర్తల హంగామా, పోలీసుల పైన దూకుడు. జగన్ కోర్టు నుంచి బయటకు వస్తుండగా తోపులాట. జగన్ పైన జగన్కి హైదరాబాద్లో కూడా చాలా అభిమానులు ఉన్నారు. నితీష్ దశావతారం. బీహార్ సీఎంగా పదోసారి ప్రమాణం చేసిన నితీష్ కుమార్. బీజేపీ నుంచి పద్నాలుగు, జేడీయూ నుంచి ఎనిమిది మంది మంత్రులు ప్రమాణం. కామన్వెల్త్ గోల్డ్ మెడలిస్ట్ శ్రేయసి క్యాబినెట్లో చోటు. దానం కడియంలకు మరోసారి స్పీకర్ నోటీసులు. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై వివరణ ఇవ్వాలని ఆదేశం.
ఇక నమస్తే తెలంగాణలో యాదగిరి గుట్ట గుట్టలో భక్త కోటి కురిసింది కనక వృష్టి, ఇది కేసీఆర్ దూరదృష్టి. తిరుమలకు దీటుగా యాదగిరి గుట్ట వైభవం. రికార్డు స్థాయిలో కోటి దాటిన నిత్య ఆదాయం. స్వామివారి సేవలో రోజుకు లక్షకు పైగా భక్తులు. అనుబంధ వ్యాపారాలు మెరుగు, ఎందరికో ఉపాధి. పదమూడు వందల కోట్లతో గుడిని అద్భుతంగా తీర్చిదిద్దిన కేటీఆర్ కేసీఆర్. కామారెడ్డి జిల్లా రామారెడ్డిలో రైతులు అడ్డుకోవడం అడ్డుకోవడంతో కాన్వాయ్ దిగిన మంత్రి సీతక్క సీతక్క రైతులు రైతులు తాగుబోతులు, వాళ్ళు డ్రామా కంపెనీ వాళ్ళు తాగొచ్చి కాన్వాయ్కి అడ్డుపడతా పడ్డారు అని సీతక్క రైతులను తాగుబోతులను చేసింది. బకాయిలు ఇవ్వకుంటే మద్యం బంద్. రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల బకాయిలు ఎప్పుడిస్తారు? రాష్ట్ర ప్రభుత్వానికి బేవరేజెస్ అసోసియేషన్ లేఖ. వెంటనే బకాయిలు చెల్లించాలని డిమాండ్. కోటా కాదంటే కష్టమే. స్థానిక ఎన్నికల్లో బీసీల ప్రాతినిధ్యం పరిమితం. పచ్చని పొలాల్లో గ్రీన్ఫీల్డ్ చిచ్చు. ఐదు వేల ఎకరాలకు పైగా పంటలు నాశనం. చెరువులు కుంటలు కూడా కనుమరుగు. రాష్ట్రంలో నలభై గ్రామాల నుంచి రహదారి, పన్నెండు లేన్ల తెలంగాణలో నూట పద్దెనిమిది కిలోమీటర్ల road, future city, Bandar port greenfield హైవేకు ప్రాథమిక అలైన్మెంట్ తయారీ, బహిరంగ మార్కెట్ ధర చెల్లిస్తేనే రోడ్డు. కడియంకు దానంకు స్పీకర్ నోటీసులు. ఇక్కడ ఆడాబ్ హైదరాబాద్లో సిబిఐ కోర్టుకు వైఎస్ జగన్ హాజరు. అక్రమాస్తుల కేసులో ఐదేళ్ల తర్వాత మళ్లీ కోర్టుకు జగన్. నాంపల్లి సిబిఐ కోర్టులో వ్యక్తిగత హాజరుతో పూర్తయిన జగన్ విచారణ. జగన్ రాకతో అభిమానుల హల్చల్. కోర్టు పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు. బండి సంజయ్కు హైకోర్టు ఊరట. పదవ తరగతి ప్రశ్నాపత్రం లీకేజ్ వ్యవహారంలో బండి సంజయ్పై కేసు కొట్టేసిన హైకోర్టు. మరో కేసులో నాంపల్లి కోర్టుకు హాజరైన బండి సంజయ్.
రాజమౌళిని జైల్లో వేయాలి. దేవుళ్ళ పేరుతో సినిమాలు తీసి కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు, మళ్ళీ దేవుళ్ళపై నమ్మకం లేదంటావా? ఆయన్ని సినిమాలను సమాజం బహిష్కరించాలి. దర్శకుడు రాజమౌళిపై ఎమ్మెల్యే రాజాసింగ్ ఫైర్. ఇంకా స్వేచ్ఛలో కూడా పదోసారి పట్టాభిషేకం, నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం. కేటీఆర్ విచారణకు గ్రీన్ సిగ్నల్. దేశవ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీ చేస్తే బాగుంటుంది, సీఎం రేవంత్. తెరపైకి ఐబొమ్మ వన్. ఆరు గంటలు పదహారు ప్రశ్నలు. కస్టడీలో ఐబొమ్మ రవి విచారణ. ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ యాప్లతో సంబంధాలపై ఆరా. క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లు, బ్యాంక్ ఖాతాల గురించి ప్రశ్నలు. అన్నింటికీ పొడి పొడిగా సమాధానాలు. ఫారిన్ ఫారినర్స్ యాక్ట్ ప్రకారం కూడా కేసులు. ఐబొమ్మ రవి పైన కేసులు. ఇది ఇవాల్టి న్యూస్. మళ్ళీ రేపటి న్యూస్లో మళ్ళీ కలుద్దాం.